అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మినప వడలైతే చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పావు కిలో పొట్టు మినపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. 5-6 పచ్చిమిరపకాయలు తుంచి ఇందులోనే వేసుకొని చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక్క చుక్క వాటర్ వేయకుండా పిండిని అయితే ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని తురిమి వేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడే పప్పునైతే కొంచెం తీసి పక్కన పెట్టేసుకున్నాను, ఇది కూడా ఇందులో వేసుకోవాలి. చెంచా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ వేయకుండా ఇదంతా కలుపుకోవాలి. ఉల్లిపాయలు మధ్య మధ్యలో తగులుతుంటే బాగుంటుందండి. అలాగే పప్పు కూడా వేగిన తర్వాత మధ్య మధ్యలో తింటుంటే బాగుంటుంది. ఇదంతా బాగా కలిసేలాగైతే కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అది వేడయ్యాక డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకోవాలి. పప్పు వేసాం కదా, ఇది ఫ్రై అయిన తర్వాత తింటుంటే భలే టేస్ట్గా ఉంటుందండి. పిండిని అయితే కొంచెం తీసుకొని ఇలా వడ షేప్లో చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో సరిపోయే అన్ని వడలైతే వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. వీటిని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా అన్నీ రెండో వైపు కూడా తిప్పుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవాలి. బయట వర్షం పడుతుంది కాబట్టి ఇలా వేడి వేడిగా ఏదైనా చేసుకొని తినాలనిపించినప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, సూపర్ అండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.